మేము మీడియా వారము, మేము పత్రికలము, మేము జర్నలిస్టులము అని చెప్పుకునే ముందుగా మనకు నీతి నిజాయితీ ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనకు నీతి నిజాయితీ విలువలు ఉన్నాయా లేదా అని మనకు మనం పరీక్షించుకోవాలి. అలా నీతి లేని, నిజాయితీ లేని పత్రికలు కానీ, మీడియా కానీ, జర్నలిజం కానీ, ప్రజలకు ఉపయోగపడని జర్నలిజం దేనికి అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నా. మద్యం అక్రమ కేసులో మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి అంటూ వార్తలు రాసిన చంద్రబాబు అనుకూల మీడియా బెయిల్ వస్తే ఎందుకు వార్తలు రాయలేదు? ఫ్రంట్ పేజీలో మిథున్ రెడ్డి గురించి వార్తలు రాసిన చంద్రబాబు అనుకూల మీడియా, ఎల్లో మీడియా మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చినప్పుడు ఆ వార్తను ఫ్రంట్ పేజీలో ఎందుకు రాయలేదు? ACB కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తూ ఏం చెప్పింది? ఆ వార్త ఎందుకు రాయలేదు? మనం మనం పరీక్షించుకోవాలి, మనకి నీతి నిజాయితీ ఉందా లేదా అని. సంవత్సరం రోజులు డబ్బు కొట్టారే మద్యం అక్రమ కేసులో మిథున్ రెడ్డి పాత్ర ఉందని, మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి అని వార్తలు రాశారే. ఈరోజు కోర్టు ఎందుకు బెయిల్ ఇచ్చింది, ఏమని చెప్తూ బెయిల్ ఇచ్చింది, అది కూడా మీరు రాయాలి కదా. నీతి నిజాయితీ ఒక్క రవైనా మనకు ఉంటే ఇటువంటి వార్తలు కూడా రాయాలి కదా అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మద్యం కేసులో మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది, ఆయన పాత్రను నిరూపించే ఆధారాలు లేవు అని ACB కోర్టు ప్రస్తావించింది బెయిల్ ఇచ్చే ముందుగా. ఆరోపణల ఆధారంగా అమూల్యమైన బెయిల్ హక్కును మేము తిరస్కరించలేము అని చెప్పిందట. నిందితుడి పాత్ర ఆధారాలు లేకుండా కేవలం తీవ్రమైన కేసు అనే కారణంతో బెయిల్ మేము నిరాకరించలేము. మాస్టర్ మైండ్ అనేందుకు ఆధారాలు ఎక్కడున్నాయి చూపించండి అని ACB కోర్టు ప్రశ్నించింది. సహనిందితుల వాంగ్మూలాల ఆధారంగానే ఆరోపణలు, ఆ వాంగ్మూలాలకు ఎలాంటి ఆమోదయోగ్యత లేదు. మా ముందుంచిన ఆధారాలు స్వతంత్రమైనవి కావు. ముడుపులు వసూలు చేశారన్న ఆరోపణలు ఎక్కడున్నాయి, దానికి తగిన ఆధారాలు చూపండి అంటూ ACB కోర్టు ప్రశ్నించింది. అనుమానాలతో నిరవధికంగా కస్టడీలో ఉంచలేం కదా అంటూ ACB కోర్టు ప్రశ్నించింది. అనుమానాలతో బెయిల్ మంజూరు చేయకుండా ఉండలేం కదా అని ACB కోర్టు ప్రశ్నించింది. రాజమహేంద్రవరం జైలు నుండి నిన్న సాయంత్రం 5:50 రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్పై ఆయన విడుదలవటం జరిగింది. ఆయన విడుదలైన వార్తను ఎక్కడో మూల పేజీలో బెయిల్ వచ్చింది అని రాశారు. కానీ అది కూడా చిన్న చిన్న అక్షరాలతో. మద్యం అక్రమ కేసులో ఒక సంవత్సరం నుండి మిథున్ రెడ్డిపై రాసిన వార్తలు అన్నీ కూడా ACB కోర్టు బెయిల్ ఇస్తూ ఏం చెప్పింది, ఆ వార్త మీరు ఎందుకు రాయలేదు? అందుకే కదా మనలో నీతి నిజాయితీ ఎక్కడ ఏడ్చింది అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీలో నీతి నిజాయితీ ఏడ్చుంటే నాలాంటి వాడు మిమ్మల్ని ప్రశ్నించడు కదా. జర్నలిజం అంటే ప్రతి వార్త రాయాలి. మనం ఎవరిపైనైతే ఆరోపణలు చేశామో ఆ ఆరోపణలు చేసిన వ్యక్తి ఈరోజు బెయిల్పై బయట వచ్చినప్పుడు ఆ వార్త కూడా కోర్టు ఏం చెప్పిందో రాయాలి. అలా రాయకుండా నీతి నిజాయితీ లేని మనం ఒకరికి అమ్ముడు పోయాము అని ప్రపంచానికి చాటి చెప్తూ ఈరోజు మనం రాసే వార్తలు, మనం మాట్లాడే మాటలు, మనం చేసే ఆరోపణలు ఇవన్నీ కూడా మన విలువలు తగ్గించేస్తాయి అని ప్రతి మీడియా, ప్రతి జర్నలిస్టు, ప్రతి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.